Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అశేష ప్రజానికం అందరికీ కూడా దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఆ దుర్గమాత ఆశీస్సులు అందరికీ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు ఆనందోత్సాహాలతో జీవితం గడపాలి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Bird Media. ఇక టాపిక్లోకి వెళ్తే, I'm a bit harsh, నేను కొంచెం కఠినంగానే మాట్లాడుతూ ఉండొచ్చు అండి ఈ విషయంలో పర్టికులర్గా. ఇక్కడ ప్రజల్ని తప్పుపడుతున్నా, మీడియాని తప్పుపడుతున్నా, వ్యవస్థల్ని కూడా తప్పుపడుతున్నాను. ఎస్, డెఫినెట్గా. ఎందుకంటే బయటవాడెవడో ప్రశ్నించే బదులు మనమే ప్రశ్నించుకుంటే అట్లీస్ట్ ఒక సమాధానం తెచ్చుకుని సొల్యూషన్లోకి వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ఉద్దేశం తప్ప వేరే కానే కాదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, మీరు అనుకుంటున్నారా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం మీకు కల్పించినటువంటి ఓటు హక్కుతో మీకు నచ్చిన నేతని ఎన్నుకుని దాని ద్వారా ప్రభుత్వాన్ని మనం నడిపిస్తున్నాము అని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ నిజంగా మీరు అనుకునేటట్లయితే మీ ఆలోచనని అక్కడే చంపేయండి. ఎందుకంటే మీ సొంత ఆలోచనతోటి, ప్రజల సొంత ఆలోచనతోటి మీరు ఓట్లు వెయ్యలేదు. మీ మనస్సాక్షికి తగ్గట్టుగా మీరు ఓట్లు వెయ్యలేదు. మీ ఆలోచనలు, మీకున్నటువంటి ప్లాన్స్, వీటికి తగ్గట్టుగా ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎవరైతే బాగుంటారు అనేటువంటి ఆలోచనతో మీరు మీ ఓటు వెయ్యలేదు. మీరందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డారు, ప్రభావితమయ్యారు. ఎందుకు ఈ మాట అంటున్నాను? వాస్తవం కాబట్టి. Prashanth Kishore, the PK, the strategist of India, ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ అప్పుడు 2014లో క్యాంపెయిన్ ముందు గుజరాత్ సీఎంగా ఉన్నప్పటి నుంచి కూడా ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చారు. ఆయన ఇచ్చినటువంటి స్ట్రాటజీస్ తోటి అప్రతిహతంగా గెలుస్తూ వస్తున్నారు. అయితే అది కేవలం 2014 ఆ మూమెంట్లోనే సరిపోయింది. But after that Prashanth Kishore పేరు మారు మోగిపోయింది ఎక్కడి నుంచి అంటే 2019 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల దగ్గర నుంచి. అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంత చేసినప్పటికీ కూడా, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినప్పటికీ కూడా మరీ అంత 23 స్థాయిలో ఉండేటువంటి పార్టీ అయితే డెఫినెట్గా కాదు, 100%. ఇది ప్రజలందరూ ముక్తకంఠంతో ఒప్పుకుంటారు. అక్కడ ఈవీఎంలనా ఇంకోటనా ఇంకోటనా ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అన్నారు. ఎస్, డెఫినెట్గా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే. ఒకసారి దీని మీద పునశ్చరణ చేసుకోవాలి. వైఎస్ఆర్సీపీ కావచ్చు, మిగతా పార్టీలు కావచ్చు, ఏం జరిగింది అనే దగ్గర ప్రతి ఒక్కదానికి ఒక స్ట్రాటజీ, ఒక సలహా, ఏం చెయ్యాలి అనేటువంటి ఒక సలహా, ఇదే ఆ రోజు ఎన్నికల్ని ప్రభావితం చేసింది. ఈ సలహాలు ఇవ్వడానికి 2 గంటలకి 11 కోట్ల రూపాయలు, అక్షరాల 11 కోట్ల రూపాయలేనండి prashanth kishore ఛార్జ్ చేశాడు సలహాదారుగా.
ఇది నేను చెప్పే మాట కాదు, అతనే చెప్పినటువంటి మాట. ఎందుకు అంటే బీహార్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి ప్రశాంత్ కిషోర్ని నీ దగ్గర అన్ని డబ్బులు ఎక్కడ వచ్చాయి ఇది అంటే, నేను కేవలం 3 ఏళ్లలో సలహాలు ఇచ్చే 241 కోట్ల రూపాయలు సంపాదించాను, which are all legitimate. అంటే వైట్ మనీయే 241 కోట్ల రూపాయలు ఒక సలహాదారుకి, ప్రైవేట్ సలహాదారుకి రాజకీయ పార్టీలు 3 ఏళ్లలో, గత 3 ఏళ్లలో ఇచ్చినటువంటివా, లేదంటే ఒక 2 ఏళ్ల విరామం ఇదంతా పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికలకి ముందు వరకు ఉన్నటువంటిది 3 ఏళ్లలో ఆయన ఇచ్చినటువంటి సలహాల విలువ అక్షరాల 241 కోట్లు. ఇక్కడ అనుమానం రావచ్చు, పవన్ ఏంటి 2019 ఎన్నికలకు ముందు నుంచి అన్నావు, మరి 3 ఏళ్లలోనే 241 కోట్లు అంటే అక్కడే మెలికుందండి. ఈయన చెప్పినటువంటిది 2019 తర్వాత 3 ఏళ్లలో సంపాదించుకున్నది 240 కోట్లు. 2019కి ముందు, 2019 తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్లో పక్కన తెలంగాణలో అన్ని సంపాదించుకున్నటువంటిది ఎంత అంటే దానికి లెక్కలు లేవు మన దగ్గర. ఈవెన్ ఆయన కూడా బయటికి చెప్పలేదు. ఎంత చెప్పినటువంటిది అంతా వైట్ మనీ 241 కోట్లు అయితే చాలామంది అడిగేది చెప్పేది బ్లాక్ మనీ ఎంత, బ్లాక్ మనీ ఎంత, ఎందుకంటే ఒక మెకానిజంని రన్ చేయడానికి ఎంత అవుతుంది ఈ పర్టికులర్ వేలో అన్న దగ్గర అందరినీ మేనేజ్ చేసుకుంటూ రావాలి కదా, అందుకని. సో ఆయన ఇచ్చినటువంటి డేటా ప్రకారమే చూస్తే సలహాలు ఇచ్చినందుకే 2021 నుంచి 24 వరకు ఆయన చెప్పినటువంటి సంపాదన 2021 నుంచి 2020, 2019, 2018, తర్వాత 17 ఇవేవి కాదు. అప్పుడు మొత్తం అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పనిచేశారు. సో ఆ లెక్కలన్నీ అదనం. 21 తర్వాత ఇటు కర్ణాటక ఎలక్షన్స్కి పనిచేశారు, తెలంగాణలో బీఆర్ఎస్కి పనిచేశారు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి కూడా కొన్నిసార్లు పనిచేశారు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, తమిళనాడులో డిఎంకే పార్టీ, ఇలాగ ఇంకా కొన్ని పార్టీలతో కలిసి ఆయన పనిచేసి ఇచ్చినటువంటి సలహాలు, వాటితో ఉన్నటువంటి ప్రభుత్వాలు. అంటే ఇక్కడ ఇందాక నేను అన్నాను చూసారా, మీ ఆలోచనతోటి మీ స్వీయ నియంత్రణతో మీరు ఓటు వేయలేదు అని. ఎస్, ఇక్కడ మీ ఓట్లని prashanth kishore అనేటువంటి వ్యక్తి వాళ్ళ సలహాలు మిమ్మల్ని ప్రభావితం చేసి వేయించాయి ఓట్లు తప్ప ఇంకోటి కాదు. సో ఇక్కడ ఉన్నటువంటిది ప్రజాప్రభుత్వాలు అనుకుంటున్నారా? నో, ఇవి ప్రజాప్రభుత్వాలు కాదు, ఇవన్నీ prashanth kishore ప్రభుత్వాలు, ఇంక్లూడింగ్ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా. అంటే మేబీ ఇక్కడ పార్షియల్గా చెప్పొచ్చు, కూటమి ప్రభుత్వం ఎలా ఉంది పవన్ ఆంధ్రప్రదేశ్లో, prashanth kishore ఏం చేశాడు అంటే ఆయన 2 గంటలకి 11 కోట్ల లెక్క ప్రకారం తీసుకుంటే కనుక ఎన్ని గంటలు మరి నారా లోకేష్ తోటి చంద్రబాబు నాయుడు గారితో మీట్ అయ్యాడు, అందరూ చూసాం అక్కడ తాడేపల్లి రావడం ఇదంతా మాట్లాడడం అని. ప్రశాంత్ కిషోర్కి లోకేష్కి ఎందుకు చర్చ జరుగుతుంది అసలు? అవసరం లేనటువంటి పని కదా. స్ట్రాటజిస్ట్ అనేటువంటి పేరు, where the biggest strategist ever in India Mister Chandrababu Naidu is in Telugu Desam party chief. As ఆయన తెలుగుదేశం పార్టీ చీఫ్గా ఉన్నారు కదా, ఆయనే పెద్ద స్ట్రాటజిస్ట్ అన్నప్పుడు ఇక prashanth kishore స్ట్రాటజీస్ ఏం అవసరం అవుతాయి? సో ఇక్కడ ఇలాగా అన్ని ప్రభుత్వాలు ప్రజాప్రభుత్వాలు కాదు, ఇవన్నీ prashanth kishore ప్రభుత్వాలే. ఎవరున్నా ఏం చేసినప్పటికీ కూడా దాంట్లో ఆయన సంపాదించుకున్నటువంటిది 2 గంటలకి 11 కోట్ల రూపాయలు. ఆ డబ్బుల్లో 90 కోట్లు తన జనసురాజ్ పార్టీ కోసం విరాళం కూడా ఇచ్చాను. ఆ డబ్బుతోటి పార్టీ నడుస్తుంది, నేనేం దొంగతనం చేయలేదు, సలహాలు ఇచ్చి మాత్రమే డబ్బు సంపాదించుకొచ్చాను. సో ఇంత భారీగా ఆయనకి ఇచ్చినటువంటివి ఏంటంటే ఇగో ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళే ఇచ్చారు. మరి వీళ్ళకి ఎక్కడ అంటే ఈ పార్టీ అకౌంట్స్లో వాళ్ళు చూపించారా prashanth kishore సలహాలకి మేము ఇంత డబ్బు ఇచ్చామని? లేదు, వీళ్ళు కాకపోతే మేము గౌరవప్రదంగా కలిసామంతే తప్ప ఏం లేదు అనుకుంటారు. కానీ ఐప్యాక్ అనేటువంటి ఒక సంస్థ ఏ విధంగా ఎదిగింది, దాంట్లో ఉన్నటువంటి సభ్యులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎలా ఎమర్జ్ అయ్యారు. ఇప్పుడు కూడా ఇటు కాంగ్రెస్కి తెలంగాణలో సునీల్ కనుగోలు, అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అరెస్ట్ చేసింది ఏంటనేది తెలిసిందే, సలహాదారుగా పనిచేసినటువంటి వ్యక్తి, ఐప్యాక్ ప్రోడక్ట్. అండ్ ఆంధ్రప్రదేశ్లో రాబిన్ శర్మ ఐప్యాక్ ప్రోడక్ట్, prashanth kishore టీమే. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా తర్వాత సౌరభ్ మహేశ్వరి అని ఏదో పేరు ఇంకొకటి ఉంది, మర్చిపోయాను. సరే, మహేశ్వరి అనే పేరు అయితే గుర్తుంది, రాజీవ్ మహేశ్వరి అనుకుంటా I think. వైఎస్ఆర్సీపీకి still he is working as a strategist వైఎస్ఆర్సీపీకి ఐప్యాక్ తరఫున. ఐప్యాక్ నుంచి మేము సంబంధాలు తెంచుకున్నాము ఇదే అని చెప్పి అప్పట్లో ఏదో పెట్టారు తప్పితే ఏమీ కాలేదు. ఇవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా బీహార్లో కూర్చొని అనేక చోట్ల సలహాలు ఇస్తూ సంపాదిస్తూనే ఉన్నాడు. బట్ అది వైట్ అన్న పాయింట్ అనేది తెలియదు ఎవరికి కూడా. సో ఇలా చెప్పుకుంటూ వెళ్ళి ఆ సలహాలకే 3 ఏళ్లలో 241 కోట్లు అంటే ఎంత అయి ఉండొచ్చు, ఏమై ఉండొచ్చు, ఏ ప్రభావితం చేసి ఉండొచ్చు. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కదా, ఈ రోజుకి కూడా ఆ prashanth kishore ఇచ్చేటువంటి ఆ సలహాలే ఇప్పటికీ ఆ టాక్టిక్స్ని అప్లై చేస్తూ అనిశ్చితిని క్రియేట్ చేస్తున్నారు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పని చేయకుండా. కులాల మధ్య చిచ్చు పెట్టడం అనేది అప్పట్లో మేబీ కులాధిపత్యం అనేటువంటి దాని మీద, డామినెన్స్ అనే దాని మీద పూర్వపు రాజకీయాలు వేరు. ఇప్పుడు ఎలా ఉండిపోయిందంటే ఆల్ ప్లాట్ఫామ్స్ కంప్లీట్గా ఆల్ ప్లాట్ఫామ్స్లో కులం అనేటువంటి దాన్ని తీసుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, చిచ్చు పెట్టడం అనేది కామన్గా మారిపోయింది. ఈ స్ట్రాటజీలు అంతా ఇచ్చింది కూడా prashanth kishore మాత్రమే. ఎస్పెషల్లీ ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా గట్టిగా వర్తిస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేనే లేదు. కులాల పరంగా ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళకి గౌరవం ఇది ఉన్నప్పటికీ కూడా అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. రాజకీయంగా ఉన్నటువంటి విభేదాలు తప్పితే గ్రామ గ్రామాల దగ్గరికి వెళ్ళేసరికి ఈ కులం ఆ కులం అనేటువంటి దగ్గర లేదు. వివక్ష ఉంది, 100% I have to accept, వివక్ష అనేది ఉంది. కొంతమంది చేసినటువంటి దౌర్భాగ్యానికి ఈరోజు మొత్తం జాతి అంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి. మొన్నటిదాకా అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు అన్నారు, ఈరోజు అసలు వాల్యూ లేకుండా పోయినటువంటి వాళ్ళ తయారైపోయారు వాళ్ళు. కేవలం ఆ రోజు చేసినటువంటి కొన్ని పనులు అది యాక్సెప్ట్ చేయాలి అందరూ, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు దాని మీద కలగాపులగం చేసి చిలవల పొలగా మాట్లాడుకుంటామంటే అది వర్కౌట్ అవ్వదు. సో ఇవన్నీ కూడా ఒడిసిపట్టి ఎస్ ఆంధ్ర ప్రజలు దీనికి పడతారు, వీళ్ళకి కులం అంటే ఎక్కువ ముందు పిచ్చి, దాని మీద మనం కొడితే సరిపోతుంది అనుకున్నాడు. అక్కడి నుంచే వచ్చినటువంటివన్నీ కూడా. ఇక అబద్ధ ప్రచారం, ఒకటి నిజం అనేటువంటిది ఉంటే ఎగ్జాంపుల్ అమరావతి ఉంది. అమరావతిలో తాత్కాలిక కట్టడాలే, తాత్కాలిక కట్టడాలే, ఆ ఒక్క తాత్కాలిక అన్నటువంటి పదాన్ని పట్టుకొని అసలు అమరావతి తాత్కాలికం అన్నటువంటి స్థాయికి ప్రచారం చేశారు. ఇది కూడా prashanth kishore స్ట్రాటజీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి గల కారణం. అక్కడ చెప్పింది ఆ సచివాలయం కానీ మిగతాది కానీ ఆ పర్టికులర్ మూమెంట్కి వాడుతున్నాము, పూర్తి స్థాయిలో సచివాలయం మిగతా ఒక బిల్డింగ్లు, ఐకానిక్ బిల్డింగ్లు మనకి ఇక్కడ వస్తాయి, వీటిని మిగతా మౌలిక సదుపాయాలు కల్పించి ఇక్కడ వీటి గురించి వాడతాము అని చెప్పడంలో ప్రభుత్వం అన్నాడు కాస్త తడబడిన మాట వాస్తవం. తడబాటు ఒక చిన్న క్లారిటీ ఇవ్వడానికి ఆ లూప్ హోల్ పట్టుకొని చేసినటువంటిదంతా కూడా మనం చూడడం జరిగింది కదా, ఏం జరిగింది అన్నది. సో ఈ విధంగా prashanth kishore అమలుపరిచినటువంటి వ్యూహాలు వీటన్నిటితోటి రాష్ట్రాలు ఈరోజు నడుస్తున్నాయి. అదే వ్యూహాలు పట్టుకొని ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి పనికి సంపాదనా పరంగా ఎవరు లబ్ధి పొందారు అంటే ఎన్నికల్లో గెలుపొంది ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు, అవినీతి శుభ్రంగా చేసుకున్నటువంటి వాళ్ళు, ప్యాకేజీలు తీసుకున్నటువంటి వాళ్ళు, at the same time Prashanth Kishore నాశనం అయిపోయింది అక్షరాల రాష్ట్ర ప్రజలే. ఎందుకంటే మన దగ్గర పన్నులు వసూలు చేసినటువంటి సొమ్ముని ఏ విధంగా అవినీతి చేయొచ్చు అనే దానికి పూర్తి స్థాయిలో బాటలు పరిచి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ కూడా జరిగాయి. ఇది అసలు సంగతి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.